ఈషా కేంద్రంలోని లింగ భైరవి ఆలయంలో భూతశుద్ధి పద్ధతిలో సమంత రాజ్ నిడిమోరు వివాహం నిరాడంబరంగా జరిగింది. ఈ విషయాన్ని సమంత స్వయంగా సోషల్ మీడియాలో వెల్లడించింది. దీంతో సమంత రాజ్ నిడిమోరు దంపతులకు సినీ ప్రముఖులు, అభిమానులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. మరోవైపు కొందరు సెలబ్రిటీలు మాత్రం పరోక్షంగా సమంత పెళ్లిపై పోస్ట్ చేయడం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమైంది. టాలీవుడ్ హీరోయిన్ పూనమ్ కౌర్ ట్విట్టర్ వేదికగా చేసిన పోస్ట్ వైరల్ కాగా, సొంత గూడు కట్టుకోవడానికి మరొకరు ఇంటిని పడగొట్టడం బాధాకరం అంటూ చేసిన పోస్ట్ ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఆమె ఎవరిని ఉద్దేశించి చేశారనే స్పష్టత లేకపోయినప్పటికీ సమంత పెళ్లి తర్వాత రావడంతో ఆమె గురించి అంటూ నెట్టింట చర్చ జరుగుతుంది. ఇక ఆ తర్వాత సమంత మాజీ పర్సనల్ మేకప్ స్టైలిస్ట్ సద్నామ్ సింగ్ సైతం చేసిన పోస్ట్ వైరల్గా మారింది. బాధితురాలిగా విలన్ బాగా నటించింది అంటూ ఇన్స్టా స్టోరీలో పెట్టడం, ఆ వెంటనే సమంతను అన్ఫాలో చేయడం నెట్టింట చర్చనీయాంశంగా మారింది. గతంలో సద్నా సమంత మధ్య మంచి స్నేహం ఉండేది. పెళ్లి తర్వాతే సమంత గురించి సద్నా ఇలాంటి పోస్ట్ పెట్టిందా అంటూ అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.